Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వింజమూరు సొసైటీ కార్యాలయంలో పండగ వాతావరణం నెలకొంది. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆశీస్సులతో సొసైటీ నూతన పాలకవర్గం కొలువుదీరింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే సొసైటీ చైర్మన్గా టీడీపీ సీనియర్ నేత చెల్లా వెంకటేశ్వర్లు యాదవ్ బాధ్యతలు చేపట్టి ఉండగా, తాజాగా సొసైటీ డైరెక్టర్గా గణేష్ శ్రీనివాసులు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. గణేష్ శ్రీనివాసులు ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. మొదటిగా ర్యాలీ నిర్వహిస్తూ సొసైటీ కార్యాలయానికి చేరుకున్నారు. తదుపరి సొసైటీ సీఈఓ మేకల రమణయ్య ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా పలువురు నేతలు సొసైటీ పాలకవర్గం ప్రతినిధులను శాలువాలు, పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నూతనంగా పాలకవర్గం ప్రతినిధులు మాట్లాడుతూ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తమపై ఉంచిన నమ్మకమును బాధ్యతగా పరిగణిస్తూ రైతుల శ్రేయస్సు కోసం నిరంతరం కృషి చేస్తామని తెలియజేశారు.
ఇదో ఇదో ఉన్నా నిలబడు. మా ఏమా మీరు కూడా అటు జరగండి కొద్దిగా, మీ ఫోటోలు రావు కదా బాగుంటుంది. నువ్వు ముందు శాలువా అమ్మా, చొక్కా పాడైపోద్దు. చొక్కా శాలువా శాలువా ఫస్ట్ శాలువా, తెల్ల చొక్కా ఎందుకు? శాలువా ముందు, శాలువా వేయించుకో, శాలువా వేయించుకో. మళ్ళీ అదే సంగతి. ఇప్పుడు నిలబడు, నిలబడన్నా.
మంచి స్టిల్స్ తీయ.
ఓ మళ్ళీ దిద్దులు పోయిన.
ఉండు, మళ్ళీ వేద్దాం, ఉండు, ఆయనకి వేద్దాం. సార్ డైరెక్ట్గా వేసి ఈయనకేసిన నేను ఈయనకేసి చాలా రోజులు చాలా రోజులైంది.
ఏనుగేసా? రవన్నా, ఓ రవన్నా, ఏంది వెనక చూడు.
ఇటు పెట్టి, ఇటు పెట్టి, కింద పెట్టి, నేను నేను తీసుకుని పోవాలి. మడతాయి మడతాయి.
శ్రీ గరి శ్రీనివాసరావు నాయుడు అనే నేను వింజమూరు సొసైటీ పర్సన్గా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగు మహిళా నిబంధనల ప్రకారం నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతం లేకుండా నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వింజమూరు సొసైటీ పర్సన్గా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగు మహిళా నిబంధనల ప్రకారం నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతం లేకుండా నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.